Hello guys, welcome back to my channel Greeshma Vlogs. ఈరోజు నేను విజయవాడలో ఉన్న మండి మాఫీకి అయితే వచ్చాను. అండ్ బయట సెటప్ ఇలా ఉంది. అండ్ లోపలికి ఎంటర్ అవుతుంటే హడావిడి లేకుండా అంబియన్స్ అయితే చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్తో చాలా బాగున్నాయి. సిట్టింగ్ అయితే చాలా బాగుంది. అటు ఇటు అండ్ మిడిల్లో కూడా సిట్టింగ్ ఉంది. ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళు అరేబియన్ స్టైల్లో డ్రెస్సింగ్ చేసుకున్నారు. మేము వెళ్ళే టైంకి క్రౌడ్ అంతా లేదు. ఇందులో అయితే simple to simple seven to eight members ఈజీగా కూర్చొని తినేయచ్చు. చూడటానికి రెస్టారెంట్ అయితే చాలా పెద్దది. చూసారుగా సిట్టింగ్ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మండి చాలా టేస్టీగా ఉండిద్దని విన్నాము. అండ్ మేము వచ్చిన టైమింగ్ ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అలా వచ్చాము. రెస్టారెంట్ ఎండింగ్ వరకు అయితే సిట్టింగ్ పెట్టేశారు. అయితే మన ప్లేస్లో సెటిల్ అయిపోయాం. అండ్ మెనూ కార్డ్ అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. Like soups, starters, mandi items చాలా ఉన్నాయి. వీడియో కొంచెం స్లో చేసి చూస్తే నేను నేను యారో పెట్టినది నేనైతే ఆర్డర్ చేసుకున్నాము. Here we go, our mandi, M M special mandi. And దీని ప్రైస్ వచ్చి టూ ఫోర్ డబల్ నైన్. ఇందులో ఎయిట్ చికెన్ స్టార్టర్స్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ బౌల్లో ఉన్నది ప్రాన్స్ అండ్ బిగ్గా ఉన్నది ఫిష్, ఒక మటన్ ఐటమ్ ఇస్తారు, ఎగ్ కూడా ఇస్తారు. అండ్ మనం ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు అన్ని స్టార్టర్స్ ఆర్డర్ చేసి బిల్ ఎక్కువ చేసుకునే కంటే ఇది ఆర్డర్ పెట్టుకుంటే అన్ని స్టార్టర్స్ తినేటట్టు కూడా ఉండిద్ది. మనకి పెరుగు చట్నీ, కట్ట, రైతా అంటారుగా, వీటితో అయితే సర్వ్ చేశారు. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. Easy to easy six to seven మెంబర్స్కి అయితే సరిపోయిద్ది. మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం. అండ్ లాస్ట్లో మనకి లక్కీ డ్రా తీయమన్నారు. మాకు ఇందులో టెన్ పర్సెంట్ అయితే వచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. And మీరు ఈ లక్కీ డ్రా ఎప్పుడైనా తీసినట్టయితే మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చిందో కమెంట్.